ఇది లక్ష పనాది. ఈ లక్ష పనాదికి మూడు ఎకరాల పొలం వచ్చిందండి. ఇదే వరం స్టేటు, ప్యూర్ రెడ్ సైల్. ఒక్కొక్క మడి ఎకరం ఎకరం ఉన్నది. ఇది చాలా బాగుంది. ఇది రఘునాథ్పల్లికి మండలానికి ఒక పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బీటీ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇగో ఇదే వరం. ఇలా స్ట్రేట్కి వెళ్ళామనుకో ఆ యాభై చెట్టు దగ్గర నుంచి కొద్దిగా ఎల్సేపు వస్తుంది. ఇది బోరు, ఫుల్ వాటర్ ఇందులో. ఇప్పుడు నారు పోయడానికి రెడీగా ఉన్నది. ఇది వానాకాలం ఫుల్ పోస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం ఇట్లా లూజ్గా పోస్తూ ఉంటుంది.